రాను రాను పెండ లెవలే మారిపోయేటట్టున్నదుల్లా. వట్టిగా ఒకళ్ళ పశువుల పెండ ఇంకొకళ్ళు కొంటపోతేనే పెద్ద పెద్ద లొల్లులైతుంటాయి ఊళ్ళల్లా. అసొంటిది గీ ముచ్చట్లు ఇంటే ఇంకేం చేస్తారో పబ్లిక్. ఎందుకంటే పెండతోటి బండ్లు నడిపిస్తుర్రు, పెండతోటి ప్లాస్టిక్ తయారు చేస్తుర్రు, ఆఖరికి పెండతోటి రాకెట్లు ఎగిరేయనీకి కూడా ప్లాన్లు వేస్తుర్రు. ఇప్పటికే పెండతోటి రాకెట్ ఇంజన్ను షాల్ చేసి సక్సెస్ కొట్టిర్రు జపాన్ శాస్త్రవేత్తలు. ఇప్పుడు గీ ముచ్చటంతా ఎందుకంటే సీఎం మోడీ సార్ కోసమని పెండతోటి ఒక వస్తువుని తయారు చేసిర్రు కొందరు. గదేందో చూద్దాం పారు. ఇగో గిడ కానొస్తున్న చాపను చూస్తున్నారా? ఇది పెండతోటి తయారైందంటే నమ్ముతారా ఎవ్వలన్నా? అస్సలు నమ్మరు కదా. ఇంకెవల్లన్నా అయితే శిషి పెండతోటి షాపేంది అని ముక్కిరుస్తారు, మూతిరుస్తారు కావచ్చు. కానీ గిది అచ్చమైన స్వచ్ఛమైన ఆవు పెండతోటి ఆవు మూత్రంతోటి తయారైన చాపేనుల్లా. అవునంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఖైరాగఢ్లున్న ఒక గోశాలలో ఇగ్రహం ఇది. ఆవు పెండను వాడి గీ తీరుగా చాపను తయారు చేసిర్రు. వెనకట ఋషులు రాసిన చరక సంహిత అనేటి ఒక పుస్తకం ఉంటది కదా, అగో అందులో రాసున్నదట పెండతోటి చాపను ఎట్లా తయారు చేయాలనేటి ముచ్చట. ఆ ముచ్చట్లన్నీ చదివి దీన్ని తయారు చేసిర్రట. గొప్ప ముచ్చటే కదా. ఇక పెండతోటి ఆవు మూత్రంతోటి తయారైంది కాబట్టి చాప బరువు ఏం తక్కువ పద్నాలుగు కిలోలుంటదట. మళ్ళా గిదేదో మామూలు ఆవు పెండ ఆవు మూత్రం కాదుల్లో, గీ చాప తయారైంది సౌమ్య కామధేను జాతికి చెందిన ఆవు పెండ మూత్రంతోనట. ఇక ఇది ఎవళ్ళ కోసం తయారు చేసిండ్రు అని అనుకుంటున్నారా? ఇంకెవళ్ళ కోసం, మన ప్రధానమంత్రి మోడీ సార్ కోసమేనట. పిఎం సారు వెనకటి పద్ధతులంటే చాలా ఇష్టపడతాడు కదా, అందుకే ఆ పద్ధతులన్నీ నేర్చుకుని పిఎం సార్ మురిసిపోయేటట్టు గీ ఉపాయం చేసిర్రన్నట్టు. అయితే తయారు చేయంగానే కాదు కదా, తయారు చేసింది పిఎం సార్ చేతికి ఇస్తేనే చేసిన మురిపెమంతా తీరుతది. అందుకే రేపో మాపో గీ చాపను ఢిల్లీకి పట్టుకొని పోయి మోడీ సార్ చేతికి ఇయ్యనీకే చూస్తుర్రట. మరి చూడాలే దీన్ని చూసి పిఎం సార్ ఎంత ఖుషి అవుతాడనేటిదిగా.